నమస్తే అన్న అందరికీ నమస్కారం. Qatar దేశంలో గూఢాచార్యం చేస్తూ ఉన్నారన్న ఆరోపణలపైన మనం చూసుకుంటే ఎనిమిది మంది భారత నేవీ అధికారులను, మాజీ నేవీ అధికారులను Qatar పోలీసులు అదుపులోకి తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత Qatar కోర్టు వారికి ఉరిశిక్ష విధించింది. అలాగే భారత ప్రభుత్వం ఆ యొక్క కేసును ప్రత్యేకంగా తీసుకొని Qatar కు సంబంధించి చర్చలు జరపడంతో అయితే Qatar అధికారులు చర్చలు జరపడం జరిగింది. అలాగే Qatar దేశంలో ఉన్న భారత అధికారులు మనం చూసుకుంటే వారితో పలు దఫాలు చర్చలు జరిపి వాళ్ళల్లో ఎటువంటి తప్పు లేదని చెప్పి నిర్ణయించడంతో అయితే తొలుత కోర్టు మనం చూసుకుంటే ఉరిశిక్షను రద్దు చేసి అలాగే అప్పీల్ చేసుకునేందుకు సమయం ఇవ్వడం జరిగింది. తాజాగా Qatar లో గూఢచార్యం ఆరోపణలపైన అరెస్ట్ అయిన ఎనిమిది మంది భారత నావికాదళ సిబ్బందిని Qatar ప్రభుత్వం విడుదల చేసింది. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సోమవారం తెల్లవారుజామున ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ఆల్ దహరా గ్లోబల్ కంపెనీ అనే ప్రైవేటు సంస్థలో పనిచేస్తూ ఉన్న ఎనిమిది మంది మాజీ భారతీయ నావికాదళ సిబ్బందిలో ఏడుగురు Qatar నుంచి భారతదేశానికి చేరుకున్నారని తెలిపింది. Qatar దేశంలో నిర్బంధించబడిన దహరా గ్లోబల్ కంపెనీలో పనిచేస్తూ ఉన్న ఎనిమిది మంది భారతీయ పౌరులను విడుదల చేయడాన్ని భారత ప్రభుత్వం స్వాగతించింది. ఎనిమిది మందిలో ఏడుగురు భారతదేశానికి తిరిగి వచ్చారని చెప్పి, అలాగే Qatar దేశం రాజు Qatar ఎమీరు నిర్ణయాన్ని మేము అభినందిస్తూ ఉన్నామని చెప్పి భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.